ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే చివరి అవకాశం, ఆలోచించకు, ఈ కనకధారను తాకు తల్లి. విన్న వెన్ను వెంటనే రెండు శుభవార్తలనేవి నీ చెవిన పడబోతున్నాయమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దానికంటే ముందు చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క సమస్యలు తట్టుకోలేకపోతున్నామక్క, కష్టాలు పడలేకపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని ఉంటారు. మీరు ఆశించిన మార్పులు అనేవి మీ జీవితాలలో జరగలేదని చెప్పి కూడా బాధపడి ఉంటారు. ఇక్కడ అలా కాదండి, మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలు మీకున్నా ఆ సమస్యలు మీరు గురువుగారికి ఫోన్ చేసి చెప్తే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు వెంటనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఇదే చివరి అవకాశం అని చెప్పి ఎందుకు అన్నాను, ఈ కనకధారని తాకు అని చెప్పి ఎందుకు చెప్పానో నీకు ఇప్పటికీ అర్థం కాకపోవచ్చు. కానీ ఒక్క విషయం అర్థమై ఉంటుంది కదా, కనకధార అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారు ఇచ్చే కటాక్షం అన్నమాట. లక్ష్మీదేవి ఎక్కడా కూడా స్థిర నివాసం అనేది ఉండదు తల్లి. కానీ కొంతమంది దగ్గర స్థిర నివాసం అనేది ఉంటుంది. ఎందుకు, దేనికో కారణం చెప్తాను, జాగ్రత్తగా విను. అమ్మవారు అంటే ధనం, ధనం మీ దగ్గర ఉంటే లక్ష్మి నా దగ్గర ఉంది అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారు. అది వాస్తవమే. కానీ అందరి దగ్గరికి కూడా ధనం ఎందుకు వెళ్ళదు తల్లి? జనం యొక్క మంచితనం, మనుషుల యొక్క మాట, మనుషుల యొక్క మనసు, నిస్వార్థమైన ఆలోచన, ఎదుటివారి మంచి కోరుకునే వ్యక్తులు కల్మషం లేని వ్యక్తులు, మనసు నిండా ఎప్పుడూ ప్రేమను నింపుకునే వ్యక్తుల దగ్గర మాత్రమే లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఎదుటి వారిని నాశనం చేయాలి అనుకునే వారి దగ్గర ఎప్పుడూ కూడా అమ్మవారు నిలిచి ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా అతని యొక్క మనస్తత్వానికి అసూయపడి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. అందుకని ఎప్పుడైనా కానీ మనిషి మనస్తత్వం మంచిగా ఉండాలి. ఎదుటివారి మంచితనాన్ని కోరుకోవాలి. ఎదుటివారి ఆనందంగా ఉంటే నేను కూడా చూడాలి అని చెప్పి అనుకోవాలి. అందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వారి దగ్గర మాత్రమే లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. అయితే తల్లి, ఈరోజు నువ్వు కనకధారను తాకావు కదా అమ్మా, ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు నువ్వు వినాలి అనుకుంటున్నా ఈ శుభవార్తలేంటో నీకు తెలుస్తాయి. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరూ కూడా ఒకరి సంతానమే, అంటే ఒక తల్లిదండ్రుల సంతానమే. ఇద్దరికీ కూడా చిన్న వయసులోనే అమ్మా నాన్న చనిపోయారు. ఇక అమ్మా నాన్న చనిపోయిన తర్వాత ఇద్దరూ కూడా అబ్బాయిలు కావడంతో ఉన్న పొలంలో చిన్నగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ కడుపుని నింపుకుంటూ ఉన్నారు. అలా పిల్లలిద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళయ్యారు. పెద్ద అబ్బాయికి 23 సంవత్సరాలైతే చిన్న అబ్బాయికి 20 సంవత్సరాలు. ఇక 23 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకో, నీకు పెళ్ళీడు వచ్చింది అని చెప్పి చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఊర్లో తెలిసిన వాళ్ళంటూ చాలామంది ఉంటారు కదా. ఆ తెలిసిన వాళ్ళందరూ కూడా కలిసి ఆ అబ్బాయి మంచితనానికి, ఆ అబ్బాయి యొక్క జాలి గుణానికి, ఆ అబ్బాయి యొక్క డబ్బుని పొదుపు చేసుకునే తత్వానికి ఇలా చెప్తూ ఉంటారు కదా తల్లి. ఒకరు అబ్బాయి మంచివాడైతే పెళ్లి చేసుకుంటే అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు, ఏ చెడు అలవాటు లేనివాడు అని చెప్పి అలా ఊర్లో వాళ్ళందరూ కలిసి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారనమాట. ఇక ఊర్లో వాళ్ళ అందరి పేరు నిలబెట్టడానికి ఆ అమ్మాయిని వాడు చాలా చక్కగా చూసుకుంటాడు పెద్దబ్బాయి. ఇక పెద్దబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత వేరు కాపురం పెడతాడు. వేరు కాపురం పెట్టిన తర్వాత చిన్నవాడు ఒంటరి వాడైపోతాడనమాట. అయ్యో ఇన్నాళ్ళు కలిసున్నాము, ఇప్పుడు అన్నకి పెళ్ళయింది, నాకు కూడా పెళ్ళైతే నాకు కూడా ఒక తోడు వస్తుంది కదా, ఈ ఒంటరితనం అనేది ఉండదు కదా అని చెప్పి అనుకొని తను కూడా మంచిగా పెళ్లి చేసుకుంటాడు. ఇక ఎవరి జీవితాలు వారైపోతాయన్నమాట. ఉన్న ఇంటినే చెరిసగం పంచుకొని ఇద్దరు కూడా ఉంటారు. ఇక ఇద్దరూ కూడా ఆ ఇంట్లోనే చెరొక పక్క ఉంటూ ఆనందంగా వారి యొక్క జీవితాలు అలా ముందుకు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు పిల్లలు అంటే వారికి సంతానం కూడా కలుగుతుంది. పెద్ద ఆయనకేమో ఇద్దరు అమ్మాయిలు పుడతారు, చిన్న అబ్బాయికేమో ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుడతారు. ఇక పెద్ద కోడలి మనస్తత్వం ఎట్లాంటిదంటే చాలా ఆశబోతనమాట.
అత్యాస అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, అలా అత్యాస పరురాలు అంటే నేను బాగా దర్జాగా ఉండాలి, మంచి చీరలు కట్టుకోవాలి, మంచి నగలు వేసుకోవాలి, పెద్ద ఇంట్లో ఉండాలి, కార్లు కావాలి, బంగారం కావాలి అని చెప్పి అలా ఆశపడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. చిన్న అమ్మాయి అలా కాదు, పాపం కష్టాల్లో పుట్టి పెరిగొచ్చింది. కష్టం విలువ, డబ్బు యొక్క విలువ, మనుషుల యొక్క విలువ బాగా తెలిసిన అమ్మాయి అన్నమాట. ఇంకా పిల్లలు కూడా మంచిగా ఒక 6-7 ఏళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. ఒకరోజు భార్యలిద్దరూ కూడా చెప్తారనమాట భర్తలకి ఏమనంటే, మనకు కూడా పిల్లలు వయసుకు వచ్చేస్తూ ఉన్నారు, మీ ఇద్దరి పొలం ఉంది కదా, ఆ పొలాన్ని ఎవరి పేరున వారు రాసుకుంటే మంచిగా ఉంటుంది, రేపు ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తడవుగా అన్నదమ్ములిద్దరూ కూడా ఒక చోట కలిసి కూర్చొని మాట్లాడుకొని ఉన్న 10 ఎకరాలని చెరిసగం కూడా పంచుకుంటారు. ఉన్న ఇంటి స్థలాన్ని కూడా చెరిసగం పంచుకుంటారు. ఇక ఎవరిది వాళ్ళకి సపరేట్ అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత కొన్ని నెలలు అలా గడిచిపోతూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత పెద్ద కోడలు అంటే భార్య, పెద్ద భార్య అంటే పెద్ద పెద్ద అతని వాళ్ళ భార్య ఏమంటుంది అంటే, ఏమండి ఇప్పుడు ఎవరి ఆస్తులు వారు పంచుకున్నారు కదండి, ఇప్పుడు మనకంటూ వాటా 5 ఎకరాలు వచ్చింది, మన ఇంటి స్థలం మనకి వచ్చేసింది కదా, ఇక మనల్ని అడిగే వాళ్ళు ఎవ్వరూ లేరు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు, ఎన్నాళ్ళని ఈ చిన్న ఇంట్లో ఉంటాము, ఉన్నది ఒక్కటే జీవితం కదండి, ఈ జీవితాన్ని కూడా ఎంజాయ్ చేయలేకపోతే అది పిచ్చితనం అవుతుంది. కనుక ఈ 5 ఎకరాల పొలంలో 1 ఎకరం పొలం అమ్మేసి మంచిగా మనం ఒక పెద్ద డాబాని కట్టుకుందామండి అని చెప్పి అడుగుతుందనమాట భర్తని. అప్పుడు అతను ఏమంటాడు అంటే, ఏమైంది, ఈ ఇల్లు బాగానే ఉంది కదా, ఈ ఇంట్లో ఉంటే ఇప్పుడు నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, పిల్లలకి కూడా సరిపోతుంది కదా అంటే, కాదు కూడదు, కట్టాల్సిందే, ఇది నా కోరిక, నా కోరిక మీరు తీర్చరా ఏంటి అని చెప్పి ప్రతిరోజు ఏదో ఒక కారణం దగ్గర గొడవ పెట్టుకొని ఇంటి పేరు ఎత్తుతుందనమాట. ఇక ఇంట్లో పోరు ఇంత ఉంటే మంచిది కాదు అని చెప్పి చివరికి అతను కూడా సరే అని చెప్పి అని ఎకరం పొలం అమ్మేస్తాడు. అప్పుడు అతని ఎకరం పొలం వచ్చేసి 15 లక్షలు అనమాట. 15 లక్షలకు అమ్మి వారికున్న స్థలంలోనే మంచిగా ఒక 15 లక్షల్లో ఒక పెద్ద డాబానైతే వేసుకుంటారనమాట. డాబా వేసుకుంటే సరిపోదు కదా, మంచిగా గృహప్రవేశం కూడా చేసుకోవాలి కదా. ఇక గృహప్రవేశానికి అందరినీ పిలవాలి అని చెప్పి ఆవిడ అనుకుంటుంది. ఎందుకంటే తన హోదాని, తన ఇంటిని అందరికీ చూపించాలి అని చెప్పి. ఇక అనుకున్నదే తడవుగా అందరినీ పిలుస్తుంది. అందరితో పాటు తోడికోడల్ని కూడా పిలుస్తుందనమాట. పిలిచినప్పుడు తోడికోడలు గృహప్రవేశానికి వస్తుంది. ఆ రోజు ఏమంటుంది అంటే, చూసావా నా ఇల్లు ఎంత చక్కగా ఉందో, నా దర్జాకి తగ్గట్లుగా ఉంది, నా హోదాకి తగ్గట్లుగా ఉంది అని చెప్పి చెప్పుకుంటుంది. అయ్యో అక్క, ఇల్లు చాలా బాగుంది, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, మీరు ఆనందంగా ఉంటే మాకేం కావాలి అని చెప్పి చిన్న కోడలు అంటుందన్నమాట. అలా అయిపోతుంది. అలా 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు కూడా గడుస్తుంది. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ పెద్ద కోడలికి ఒక ఆలోచన వస్తుంది.
ఏమనంటే, ఇంత ఇల్లు ఉంది కదా, అందరూ నా స్నేహితులకి కార్లు ఉన్నాయి, మనం కూడా కారు కొనుక్కుందాము అనే ఆలోచన వస్తుంది. ఇక దాని గురించే ఆలోచన, ఆవిడకి ఏదన్నా వస్తే చాలు దాన్ని వదిలిపెట్టదు. ఇక అదే ఆలోచన కారులో వెళ్తున్నట్లుగా వస్తున్నట్లుగా ఇంటి ముందు ఏ రంగు కారు బాగుంటుంది అని చెప్పి ఆలోచించడం అయితే మొదలుపెట్టిందనమాట. ఇక మొదలు పెట్టడమే కాదు, భర్తని అడగటం కూడా మొదలుపెట్టింది. ఇక భర్త దగ్గర ఒకటే పోరు, ప్రతిరోజు కూడా కారు గురించి చెప్పడమే. ఇంకొక ఎకరం పొలం అమ్మేసి కారు కొనండి అని చెప్పి అంటుంది. అదేంటే నేను వ్యవసాయం చేసుకునే అతన్ని కారు మెయింటైన్ చేసేంత స్తోమత మనకుంటుందా చెప్పు? ఈ కార్లు కొని, ఈ బంగ్లాలు కట్టుకొని, ఈ డబ్బులంతా ఎందుకు వృధా చేస్తున్నావు నువ్వు ఇలా అంటే, ఆ కాదండి, లేదండి, కొనాల్సిందేనండి, అది ఇది అని చెప్పి అంటుందన్నమాట. ఇక అతని పోరు అంటే ఆవిడ టార్చర్ ఇంట్లో భరించలేక అతను ఈసారి పొలాన్ని 10 లక్షలకు అమ్ముతాడు. ఎందుకంటే ఒక 4-5 ఏళ్ళు అయ్యేసరికి ఆ టైంలో సీజన్ కొంచెం అన్సీజన్ కావడంతో రేట్లు కూడా బాగా తక్కువ ఉంటాయన్నమాట. ఆ తక్కువలోనే దీని పోరు తట్టుకోలేక, ఈవిడ పోరు తట్టుకోలేక అమ్మేస్తాడు. 10 లక్షలకు అమ్మేసి ఒక మంచిగా ఎర్ర కలర్ అంటే రెడ్ కలర్ కారు కొనుక్కుంటారు. ఇక ఆ కారు కొన్న తర్వాత ఇంటి ముందు దాన్ని చూసుకొని చిన్నదానికి పెద్దదానికి కారులో వెళ్ళి తను ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక చిన్న కొడుకు కోడల విషయానికి వస్తే కనుక ఉన్న ఇంట్లోనే, ఆ చిన్న ఇంట్లోనే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ చక్కగా చదివించుకుంటూ పొలాన్ని కదల్చకుండా వ్యవసాయం చేసుకుంటూ వారు ఆనందంగా ఉంటున్నారు. ఇక ఈవిడ పెద్ద కోడల విషయానికి వస్తే మళ్ళీ ఆవిడికి ఇంటి మీద ఇంకొక ఇల్లు వెయ్యాలి అనే చెప్పి ఆలోచన వస్తుంది. మళ్ళీ ఎకరం పొలం అమ్మమని చెప్పి అదే గొడవ పెట్టుకుంటుంది. మళ్ళీ ఈసారి 13 లక్షలకి పొలం అమ్మేస్తాడు. పొలం అమ్మి ఇంటి మీద ఇల్లు వేసుకుంటాడు. తర్వాత 4 ఏళ్ళు గడుస్తుంది. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆవిడికి బంగారం కావాలి అనిపిస్తుంది. చేసేదేమో చిన్న వ్యాపారం, పెద్ద ఇల్లు, ఇంట్లో ఖర్చులు, వ్యాపారం కాదు వ్యవసాయం చేస్తాడు కదా, ఇంట్లో ఖర్చులు, ఉన్న పొలంతో పాటు కొంచెం కౌలుకు తీసుకుంటాడు. ఆ కౌలు డబ్బులు, అప్పుడప్పుడు పంట పొలాల్లో నష్టాలు వస్తూ ఉంటాయి. అన్నింటినీ కూడా తను తట్టుకొని చేసుకుంటూ అతని దగ్గర ఉన్న ఇంకో ఎకరం పొలం కూడా అమ్మేస్తాడనమాట. ఇలా 5 ఎకరాలు కూడా అయిపోతుంది. కానీ చిన్న కొడుకు దగ్గర పొలం అంతే ఉంటుంది. ఏ మాత్రం కూడా ఆ పొలం అమ్మాలి అనే ఆలోచన కూడా అతనికి ఉండదనమాట. ఇక దగ్గర దగ్గరగా ఒక 12-13 సంవత్సరాలు గడిచిపోతాయి. గడిచిపోయిన తర్వాత వారి ఊర్లో పొలాలన్నింటినీ కూడా ప్లాట్లు వేయడం మొదలు పెడతారు. వేరే ఊరి నుంచి అక్కడ అపార్ట్మెంట్లు కట్టాలి అని చెప్పి మీ పొలం కావాలి, మీ పొలం కావాలి అని చెప్పి ఊర్లో వాళ్ళందరినీ కూడా అడగటం మొదలు పెడతారు. ఇక చివరికి వారు వీరింటి దాకా వచ్చేస్తారు. చిన్న కొడుకు ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. మేము అక్కడ అపార్ట్మెంటు ఒక పెద్ద కమ్యూనిటీ లాగా కట్టాలి అనుకుంటున్నాము, మీ 5 ఎకరాల పొలం మాకు కావాలి. ఎందుకంటే అలా కమ్యూనిటీ లాగా కట్టి అక్కడే షాపింగ్ మాల్స్ పెట్టి స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి మేము వాటిని బిల్డింగ్స్ని సేల్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నామని చెప్పి కొంతమంది కాంట్రాక్టర్లు వస్తారు. మీకు ఎంత ధనం కావాలి అని చెప్పి అడిగినా కూడా మేము ఇస్తాము, ఎకరం వచ్చేసి 2 కోట్ల కాడికి మేము కొంటాము అని చెప్పి అంటారు. ఇక వారికి చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే 5 ఎకరాల పొలం ఒక్కొక్కటి 2 కోట్లకి అమ్మినా కూడా దగ్గర దగ్గర 10 కోట్లు వస్తుంది. కానీ చిన్న కొడుకు చిన్న కోడలు ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి తీసుకుంటారు. భార్యే అని చెప్పి చిన్న చూపుగా అతను ఎప్పుడూ కూడా చూడడు. భార్య మాటలకు భార్య ఆలోచనలకు మంచిగా అతను విలువనిస్తాడనమాట. అప్పుడు భార్య భర్తతో ఏం చెప్తుంది అంటే, ఏమండి మనం పొలం అమ్ముదాము అంటే ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళీ భవిష్యత్తులో రాకపోవచ్చు, మనకి కూడా కొన్ని ఖర్చులు అనేవి ఉన్నాయి కదా, కనుక మనం మొత్తం అయితే వాళ్ళకి ఇవ్వద్దు, 2 ఎకరాల పొలం అమ్ముదాము, 3 ఎకరాలు ఉంచుకుందాము. నా ఆలోచన ఏంటి అంటే కనుక ఎలాగూ వాళ్ళు కట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంతేకాకుండా మన పొలం చుట్టూ ఉన్న పొలాలని కూడా వాళ్ళు ఆల్రెడీ కొనేసుకున్నారు. నాకు వాళ్ళ ఆ పొలం తాలూకు వాళ్ళు నాతో చెప్పారు. కనుక ఆ రోడ్డు పక్కన పొలం అనేది మనం ఉంచుకొని కొంచెం లోపలి వైపు ఉన్న ఆ 2 ఎకరాల పొలం మనం అమ్ముదాము. ఇక ఎటు అక్కడ కమ్యూనిటీ అనేది బిల్డ్ అయితే కనుక వేరే కమ్యూనిటీ కట్టడానికి ఇంకొకరు బిల్డర్స్ కూడా వస్తూ ఉంటారు. ఈ 3 ఎకరాల పొలం ఇప్పుడున్న 2 కోట్ల కంటే ఇంకా ముందు ఉంచుకుంటే ఈసారి 5 కోట్ల వరకు కూడా పలకవచ్చు. కనుక 2 ఎకరాలు మాత్రం ఇప్పుడు ఇద్దాము, ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు వదులుకోకూడదు కదండి అని చెప్పి చెప్తాడు. ఇక ఆ అబ్బాయి కూడా ఆలోచించుకొని ఇది సరైన ఆలోచనే, ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ ఒక కమ్యూనిటీ కట్టినప్పుడు దాని పక్కన మళ్ళీ ఇంకా వేరేవి పడుతూనే ఉంటాయి. కనుక 2 ఎకరాలు ఇచ్చుకొని 3 ఎకరాలు ఉంచుకుంటే ఇంకా రేట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అనుకొని తెలివిగా 2 ఎకరాలు ఇస్తారనమాట. ఆ 2 ఎకరాలకి 4 కోట్లు డబ్బులు అనేవి వస్తాయన్నమాట. ఇక మిగతా 3 ఎకరాలు అనేవి ఉంచుకుంటారు కదా, ఆ 4 కోట్ల డబ్బులో కోటి రూపాయలు వాళ్ళ ఖర్చులకు వాడుకుంటారు. ఇక్కడ ఖర్చులు అంటే ఒక పెద్ద 2 స్టేర్ల బిల్డింగ్ వేసుకుంటారు, ఒక పెద్ద కారు కొనుక్కుంటారు, పిల్లలకి మంచి స్కూళ్ళలో జాయిన్ చేస్తారు. ఇలా వారికి 1 కోటి రూపాయల్లో ఖర్చు అయిపోతుంది. మిగతా 3 కోట్ల పెట్టి మళ్ళీ ఒక వేరే చోట అంటే తక్కువలో స్థలం వస్తుంది వేరే చోట, ఆ తక్కువలో ఉన్న స్థలాన్ని 3 కోట్లు పెట్టి కొంటారనమాట. ఈ విధంగా వాళ్ళు మంచిగా ఒక ప్లాన్ తోటి ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్తారనమాట. ఇక ఈ పెద్ద కొడుకు కోడలు ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. వీళ్ళకి చేతిలో పొలం ఉండటాన డబ్బులు వచ్చాయి, అయ్యో మా పొలం ఉంటే కూడా ఈ రోజున మాకు డబ్బులు వచ్చేదే, అనవసరంగా చిన్న చిన్న ఆశలకు పోయి వెనకటి నుంచి వస్తున్న పొలాన్ని అమ్మేసుకొని ఈరోజు ఇబ్బంది పడుతున్నాము. చేతిలో చిల్లి గవ్వలేదు, పొలము లేదు, ఈ ఉన్న కారుని మెయింటైన్ చేయలేకపోతున్నాము, పెట్రోల్కే ఎక్కడెక్కడ డబ్బులన్నీ అయిపోతున్నాయి, కారు రిపేరింగ్స్కే చాలా ఖర్చు అవుతుంది అని చెప్పి ఉన్న కారుని కూడా అమ్మేసుకుంటారనమాట. ఇక పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా వస్తాయన్నమాట. పెళ్ళిళ్ళు వచ్చిన తర్వాత అతను వేరే చోట 3 కోట్లు పెట్టుకున్నాడు కదా, అది ఇంకా బాగా రేట్ వస్తుంది. ఈ 3 ఎకరాల పొలం వచ్చేసి ఒక్కొక్క ఎకరం 5 కోట్లకు అడుగుతారనమాట. ఇక వాళ్ళ లెవలే మారిపోతుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది తల్లి. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి తల్లి. ఎప్పుడూ కూడా ఆడదానికి అత్యాశ అనేది ఉండకూడదు. ఉన్న వస్తువుని కానీ, స్థలాన్ని కానీ, ఇంటిని కానీ, బంగారాన్ని కానీ ఏది కూడా అది నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్త చేసుకోవడం నీ యొక్క మొదటి విధి అన్నమాట, మొదటి కర్తవ్యం అన్నమాట అది. అలా కాకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒకటి అమ్మే ఆలోచన చాలా దరిద్రమమ్మ. కనుక నీకు వెనకటి నుంచి వచ్చిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటిని అమ్మాలి అని మాత్రం చూడొద్దు. అది అమ్మవచ్చు, కానీ అది అవకాశం అనేది. ఇలా ఎక్కువ ధనం ఆశ చూపించి అడుగుతారు చూసావా, అటువంటి సమయంలో అడగాలి. బిడ్డా, నీవు ఈ కనకధారని తాకావు కదా తల్లి, ఈ కనకధారను తాకినప్పుడే నీ అదృష్టం అనేది మారిపోయింది. నేనిప్పుడు నీకు ఇస్తున్న 2 శుభవార్తలేంటి అంటే కనుక, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు, కలలో కూడా దీని గురించి ఊహించి ఉండవు. వారి జీవితాలలో వీరి జీవితాలలో జరుగుతూ ఉంటే అయ్యో నాకు కూడా ఇలా జరిగితే బాగుండునే అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. అయితే ఆ అదృష్టం అనేది ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుందమ్మా. నీ వెనకటి ఆస్తికి ఒక పెద్ద రేటు అనేది రాబోతోంది. ఇప్పుడే మేలుకొని నలుగురిని సంప్రదించి ఆ యొక్క విలువకే నువ్వు అమ్ముకుంటే కనుక నీ జీవితం అనేది ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, దాన్ని అమ్ముకున్న తరువాత ఆ ధనాన్ని నువ్వు దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరచుకుంటే కనుక అంతకు అంత ధనం అనేది నీకు ఇప్పుడు ఎంత ధనానికైతే అమ్మావో అంతకి అంత ఆస్తులు కొనుక్కునే అదృష్టం కూడా నీ యొక్క విధిలో రాసి ఉంది. ఈ రెండు శుభవార్తలని కనుక నువ్వు ఉపయోగించుకోగలిగితే నీ జీవితం అనేదే మారిపోతుంది తల్లి. తల్లి, అప్పటి వరకు కనుక నీకు చేతిలో ధనం నిలకడ లేకపోతే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తరువాత నేను చెప్పే ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకో. ఓం బృహస్పతే నమః, ఓం బృహస్పతే నమః. ఈ మంత్రం 21 సార్లు కనుక చదువుకొని నువ్వు ఏ పని మీదైనా వెళ్తున్నప్పుడు కనుక దీన్ని చదివితే ఆ పని అనేది ఖచ్చితంగా నీ జీవితంలో 100% సక్సెస్ అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక నీ జీవితంలో శుభగడియలు అనేవి ఆరంభమయ్యాయి. ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నింటికీ కూడా నువ్వు సెలవు చెప్పి నీ జీవితంలోకి రాబోయే అదృష్టానికి ఆహ్వానం పలుకు తల్లి. అంతా మంచి జరుగుతుంది, అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్లో కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి, అందరూ బాగుండాలి అని చెప్పి, అందులో నేను ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.